ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మధ్య కాలంలో కొంతమంది త్రిత్వవాదులు హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయంలో నుండి యేసు ప్రభువారిని యెహోవా దేవుని కుమారునిగా చూపించడం జరుగుతూ ఉంది. అంటే యేసు ప్రభువారు దైవత్వంలో నుండి పంపబడిన ఒక వ్యక్తియే గాని ఆయన దేవుడు కాదని వీరు చెప్పడం జరుగుతూ ఉంది. అయితే ఇంతకీ వీరు చెప్పుచున్నట్లు యేసు ప్రభువారు దైవత్వంలో నుండి పంపబడిన ఒక వ్యక్తియో లేక దైవ కుమారుడో మనం తెలుసుకుందాం. ఈ విషయాలు మనం తెలుసుకోవాలంటే హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయంలోని విషయాల్ని మనం పరిశీలన చేయాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం మూడు నుండి ఐదు వరకు రాసిన విషయాల ద్వారా ఈ గ్రంథకర్త యూదా క్రైస్తవులకు ఏమని తెలియజేయాలనుకుంటున్నాడో అక్కడ రాయబడిన విషయాల ద్వారా మనకి తెలియజేయబడుతుంది. ఇంతకీ ఏమని తెలియజేయాలనుకున్నాడంటే, పాత నిబంధన మధ్యవర్తుల కంటే క్రొత్త నిబంధన మధ్యవర్తి అయిన క్రీస్తు మరీ శ్రేష్టమైన వాడని నిరూపించుటను మనం చూస్తూ ఉంటాం. దేవదూతల కంటే క్రీస్తు గొప్పవాడని తెలియజేయటను మనం చూస్తూ ఉంటాం. ఈ విషయాలు తెలియజేయటంలో భాగంగానే పాత నిబంధన వాక్యముల వలన నిరూపించుటను మనం చూస్తూ ఉంటాం. ఈ విషయం హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఐదో వచనం ద్వారా మనకు తెలియజేయబడుతూ ఉంది. అంటే క్రీస్తు గొప్పవాడని తెలియజేస్తూ క్రీస్తు ఎంతటి గొప్పవాడో తెలియజేసే ప్రయత్నంలోనే క్రీస్తుని ఈ కోణంలో యూదా క్రైస్తవులకు ఈ గ్రంథకర్త చూపించాడే తప్ప అంతేగాని దేవుడున్నాడు, ఆయన కుమారుడున్నాడని తెలియజేయటం కాదని తప్పక మనం తెలుసుకోవాలి. అంతేకాకుండా ఒక సందర్భంలో యేసు ప్రభువారే స్వయంగా ఈ మాటలు పలుకుటను మనం చూస్తూ ఉంటాం. ఏ విధంగా అంటే, యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడని, సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడని తెలియజేయటను మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం నలభై ఒకటి నలభై రెండు వచనాల్లో మనం చూస్తూ ఉంటాం. అంత మాత్రాన వీరికంటే యేసు ప్రభువారు గొప్పవాడు మాత్రమే, ఆయన దేవుడు కాదని తలంచగలమా అంటే తలంచలేం. ఎందుకంటే దేవుని వాక్యం మనకు స్పష్టంగా తెలియజేస్తున్న సత్యం ఏంటంటే యెహోవాయే యేసుక్రీస్తు అని దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. యెషయా గ్రంథం నలభై అధ్యాయం మూడో వచనం ద్వారా, మత్తయి సువార్త మూడో అధ్యాయం మూడో వచనం ద్వారా మనకు తెలియజేయబడుతుంది. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో నేను ఆయన్నని ప్రభువే స్వయంగా చెప్పుడు ద్వారా మనకు తెలియజేయబడుతుంది. అంతేకాకుండా ఆయన దేవుణ్ణని చెప్పుకుంటున్నాడని యూదులు మాట్లాడుతున్న మాటల ద్వారా మనకు తెలియజేయబడుతుంది. ఈ విషయం యోహాను సువార్త పదో అధ్యాయం ముప్పై మూడు వచనం ద్వారా మనకు తెలియజేయబడుతుంది. గనుక ఆయన నిత్యుడుగు కుమారుడు కాదు, ఆయన నిత్యుడుగు తండ్రిని దేవుని వాక్యం స్పష్టంగా మనకు తెలియజేస్తూ ఉంది. గనుక ఎప్పుడైనా గ్రంథకర్త ఉద్దేశాన్ని మనం తెలుసుకోగలిగితే క్రీస్తుని మనలాగా చూడము, ఆయన్ని ఏకైక నిజ దేవునిగా మనం చూస్తాం. గనుక దేవుడు ఒక్కడే, ఆయనే యెహోవా యేసుక్రీస్తు పరిశుద్ధాత్మను ఏకైక దేవుడు. ఆమేన్.